అందరూ నమస్కారం అండి. నేను మీ కూని Babu. Big Voice TV ప్రేక్షకులకి వీక్షకులకి స్వాగతం. ఈరోజు మీరు తమ్మనేలు చూసుంటారు. మన బోయపాటి గురించి ఎక్కువ మనం మాట్లాడుకోవాలి ఈరోజు. ఏంటంటే అఖండ బాగుంది, మంచి హిట్ అయింది, మంచి కాన్సెప్ట్. ఇప్పుడు అఖండ టూ ఇది కూడా చక్కని సినిమా, చెప్పాలంటే చక్కని సినిమా, చక్కని కాన్సెప్టు, చక్కని కాన్సెప్ట్. కానీ ఏం చేశాడు మన బోయపాటి శ్రీను గారు? ఏం చేశారంటే ఇక మాటలు చాలు అట్లా చేశాడు. సనాతన ధర్మాన్ని కాన్సెప్ట్ తీసుకొని ఎంత హుందాగా చూపించాలి, ఎంత హుందాగా చూపించాలి, అంత హుందాగా చూపించడంలో పూర్తిగా విఫలమయ్యాడని చెప్పాలి. ఎందుకంటే నేను చూశాను సినిమా, దాంట్లో సనాతన ధర్మం గురించి, శివతత్వం గురించి, దేశభక్తి గురించి మంచి విషయాలే. ఈ చెప్పే క్రమంలో సగటు ప్రేక్షకుడిగా నేను లీనమవుతున్న క్రమంలో మధ్య ఫైట్లు, సినిమాకి పెద్ద ఆటంకం ఏంటంటే ఫైట్లే. అది ఆషామాష ఫైట్లు కాదండి, మన బోయపాటి గారి బ్రాండెడ్ ఫైట్లు. ఆ ఫైట్లు చూస్తేనే ఎలా వేస్తుంది, ఏముంటుంది అనిపిస్తుంది అంటే చిరాకేస్తుంది. అసలు ఎలా అనిపిస్తుంది అంటే అది పిల్లలాటలాగా ఉంది. అసలు ముఖ్యంగా ఇంకో విషయం ఏంటంటే బాలకృష్ణ గారికి మనం ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఈ వయసులో ఆ ఎనర్జీ లెవెల్స్ చాలా హైగా ఉంది. కానీ బోయపాటి గారిని నమ్మి ఇటువంటి ఫైట్లకు ఒప్పుకున్నందుకు బాలకృష్ణ చూస్తే గారిని చూస్తే కొంచెం బాధేస్తుంది, జాలి వేస్తుంది. ఎందుకంటే మీరు చూస్తున్నాం, చాలామంది వీడియోలు చేస్తున్నారు, సినిమా అద్దరిపోయింది, కాన్సెప్ట్ బాగుంది, కానీ ఈ న్యూటన్ గ్రావిటేషన్ అని గ్రావిటేషన్ అని న్యూటన్ లా అని చెప్పేసి ఆ సంబంధం లేకుండా తీసేయని చెప్పేసి, ఈ సంబంధం అంటే నిజంగా అట్లాగే ఉంది. అది అసలు ఎలా ఉన్నాయంటే అదొక కామెడీ నవ్వు వచ్చేస్తుంది. ఒక సీరియస్ ఇష్యూ జరుగుతూ ఉన్నప్పుడు శివతత్వం గురించి, దేశభక్తి గురించో, అలా సనాతన ధర్మం గురించో ఒక సీరియస్ విషయం, ఒక చక్కని విషయం చెప్తున్న క్రమంలో ఇటువంటి సిల్లీ ఫైట్స్, నవ్వించే పిల్లలు కూడా నవ్వు వస్తుంది, పిల్లలు కూడా నవ్వుతున్నారు ఫైట్లు చూస్తే. ఎలా ఉండాలంటే ఫైట్లు అంటే రోమాంచితంగా ఉండాలి, లేదా లాజిక్గా ఉండాలి, డీసెంట్గా ఉండాలి. ఇదేంది ఇది? దీనివల్ల ఏమవుతుందంటే సనాతన ధర్మాన్ని గురించి చెప్తున్న క్రమంలో ఇలాంటి ఫైట్లు రావడం వల్ల కామెడీ అయిపోయింది. ఇప్పుడు మన హైందవత్వానికి ఇచ్చిన ప్రమాదం మరింత పెద్ద చేశారు. ఇతర మతస్థులు హైందవత్వంలో ఏం లోపాలు ఉన్నాయా ఏమున్నాయా అని వెతికిపెట్టి మనల్ని దెబ్బ కొట్టాలి, మన హైందవత్వాన్ని కించపరచాలి ఉద్దేశంతో వాళ్ళు పన్నాగాలు పంతూ ఉంటే, ఈ బోయపాటి గారు ఏం చేస్తున్నారు? శివతత్వం గురించి చెప్తూనే దాన్ని కామెడీ చేసి పడేస్తా ఉన్నాడు. చేసి పడేశాడు, శివతత్వాన్ని కామెడీ చేసి పడేశాడు. సనాతన ధర్మం అంటూనే దాన్ని కామెడీ చేసి పడేశాడు. అంటే అతన్ని హేళన చేశాడని కాదు, అతను హేళన చేశాడని చెప్పట్లేదు, కానీ చెప్పే విధానమే అది అలా అయిపోయింది అనమాట. కాబట్టి నేనేమంటానంటే ఇది కరెక్టేనా? ఒక హిందువుగా తలెత్తుకోవలసిన మనము, ఆ శివతత్వం విన్నంతో వింటూ లీనమవుతున్న మనము, మైమరిపోచిపోతున్న మనము ఏమి వెంటనే ఇటువంటి లాజిక్ లేని హేళన పూర్తి ఆ ఫైట్లు ప్రధాన సమస్య. ఫైట్లు ఇంకా విఎఫ్ఎక్స్ అన్ని పెట్టండి, అది వాళ్ళ బడ్జెట్ బట్టి వేరే విషయం, తక్కువ ఉండొచ్చు ఎక్కువ ఉండొచ్చు. నేను విఎఫ్ గురించి మాట్లాడలేదు, విఎఫ్ఎక్స్ గురించి మాట్లాడడం లేదు. కానీ ఆ ఫైట్లు కంపోజ్ చేసిన విధానం చూస్తే మాత్రం నాకు చాలా బాధ వేసింది. ఎందుకంటే ఫైట్లు బాగలేదని నా బాధ వేయట్లేదు, శివతత్వాన్ని హేళన చేసినట్టు అనిపిస్తుంది అక్కడ, సనాతన ధర్మాన్ని హేళన చేస్తున్నట్టు అనిపిస్తుంది. చెప్తూ చెప్తూ ఇలాంటి ఫైట్లు వచ్చి ఆ శివతత్వం యొక్క గొప్పతనాన్ని, శివతత్వం యొక్క గొప్పతనాన్ని అయితేమి, దేశం యొక్క ఔన్నత్యాన్ని అయితేనేమి, సనాతన ధర్మం యొక్క గొప్పతనాన్ని అయితేనేమి వెంటనే కించపరుస్తున్నట్టుగా చూసే సగటు ప్రేక్షకుడికి ఈ దీన్ని అక్కడ కిండలు చేస్తుంటే అయిపోయింది, కింటలు చేస్తుంటే అయిపోయింది. ఎలా అంటే సనాతన ధర్మం అన్న శివతత్వం అన్న చాలా గొప్ప విషయాలు. భగవంతుని యొక్క సాక్షాత్తు విషయ భగవంతుని యొక్క సాక్షాత్తు ప్రసాదం మనం అరిటాకులో తీసుకున్నాం. అదే అరిటాకులో తీసుకోవాల్సిన ప్రసాదాన్ని టిష్యూ పేపర్లో తీసుకుంటే ఎలా ఉంటుంది?
మనం గుడికి వెళ్ళామండి, శివుని మీద భక్తితో వెళ్ళాం, భక్తితో వెళ్తాం కదా. మరి అక్కడ ప్రసాదాన్ని అరిటాకులో పెడితే ఎలా ఉంటుంది, అదే ప్రసాదాన్ని టిష్యూ పేపర్లో పెడితే ఎలా ఉంటుంది? మండుతుందా? ప్రసాదం అయినా కూడా మండుతుందా? ఇప్పుడు జరిగింది అదే. మన బోయపాటి గారు ప్రసాదం లాంటి చక్కని కాన్సెప్ట్ తీసుకొని టిష్యూ పేపర్లో మనకు వడ్డించారు. అంత ఉంటే అంత కంపరంగా ఉంది ఆ యొక్క ఆలోచన. అంటే మనం ఏం చెప్పినా చూసేస్తాం. సరే ఓకే, ఇది స్కంద సినిమా తీశాడు, అది ఆయన ఇష్టం అట్టని పోనీ, ఆడ ఏ ధర్మం లేదు, ఆ లాజిక్ మేము వెతకట్లేదు, నచ్చేవాళ్ళు చూస్తా లేకుండా లేదు. కానీ ఇది దైవ సంబంధమైనటువంటి విషయం, దైవికమైన విషయం, గొప్ప విషయం, భారతదేశానికి తలమానికమైనటువంటి సనాతన ధర్మం గురించి తీసిన సినిమా ఎలా చెప్పాలి, ఎంత చక్కగా చెప్పాలి, ఆ భక్తులే లీనమైపోవాలి. అన్నమయ్య వచ్చింది, శ్రీరామదాస్ వచ్చింది, ఏమి ఇలాంటి సినిమాలు ఎలా ఉన్నాయి చెప్పు? ఒక భక్తుడిగా మనం అందులో లీనమైపోతాం, అవునా కదా? ఆ పాటలు అయితేనేమి, ఆ కథనం అయితేనేమి ఎలా ఉంది చూడండి. అలాగే అట్టుండాల. ఒక భక్తిని మనం కాన్సెప్ట్కి తీసుకున్నప్పుడు సా ఒక భక్తుల్ని, శివభక్తుల్ని, శివతత్వాన్ని నమ్మినటువంటి వాళ్ళని లీనం చేయ లీనమైపో చేయాలి. సరే, నాలుగు మాటలు చెప్తూ ఉన్నారు శివతత్వం గురించో లేదా దేశభక్తి గురించో సనాతన ధర్మం గురించి. ఆహా బాగుంది కదా, మంచి మాట కదా అనుకునే క్రమంలో వెంటనే ఫైట్ వస్తుంది. అది ఎవడేంటంటే లాజిక్ లేని ఒక పద్ధతి పాడు లేనటువంటి ఫైట్లు. దయచేసి నా విన్నపం ఏంటంటే బాలకృష్ణ గారికి, సార్ మీరు మంచి ఉద్దేశంతో సినిమా ఒప్పుకో ఉంటారు, కానీ ఇక మీద అలాంటి సినిమాలు చేయొద్దని, అలాంటి ఫైట్లు ఒప్పుకోవద్దు. ఎందుకంటే ఇక్కడ మిగతా వాళ్ళు మిమ్మల్ని ట్రోల్ చేయడం కాదు సార్, మీ ఫ్యాన్స్ ట్రోల్ అయిపోతున్నారు, వాళ్ళు ఫేస్ చేయలేకపోతున్నారు, సమాధానం చెప్పుకోలేకపోతున్నారు. ఎంతసారు ఎంతసేపు సమర్థించుకోగలరు, ఎన్ని రకాలుగా సమర్థించుకోగలరు చెప్పండి? బాలకృష్ణ గారిని నేను నేరుగా అడుగుతున్నాను ఈ వీడియో ద్వారా. ఒక ఫ్యాన్స్, మీ ఫ్యాన్స్ అనా ఎంతకాలం ఇలాంటి విషయాల్ని సమర్థించుకోగలరు? లాజికల్ లేని ఫైట్లని ఎంతకాలం సమర్థించుకోగలరు? ఎంతమంది దగ్గర సమర్థించుకోగలరు? ట్రోల్ చేస్తారంటే చేయరా మరి? ఏదో అఖండ హిట్ అయింది మంచిదే, ఇంకోటి ఏంటి ఒకటే సేమ్ స్టోరీ. సింహ చూడండి, ఫస్ట్ చిన్న బాలకృష్ణ, వెంటనే సెకండ్ హాఫ్ సెకండ్ పెద్ద బాలకృష్ణ, లెజెండ్ చిన్న బాలకృష్ణ తర్వాత పెద్ద బాలకృష్ణ, అఖండ చిన్న బాలకృష్ణ తర్వాత పెద్ద బాలకృష్ణ, ఇప్పుడు అఖండ టూ చిన్న బాలకృష్ణ పెద్ద బాలకృష్ణ. స్కంద కూడా అంతేనండి.
స్కంద కూడా అంతే, రామ్ ఇంకో రామ్. ఈ బోయపాటి కథలు ఒక కథని ఐదు సినిమాలు తీశాడు చెప్పాలంటే, ఒకే కథని ఐదు సినిమాలుగా తీశాడు చెప్పాలంటే. ఇక్కడ భక్తిని జోడించాడు. నాకు కన్నా అఖండాలోనే క్లైమాక్స్లోనే కొంచెం వింతగా అనిపించింది. ఆ గొడ్డళ్ళ సీను, కళ్ళల్లో కారం కొట్టడం అనేది చాలా వింతగా అనిపించింది. సరే ఏదోలే ఒక సన్నివేశం అనిపిస్తే ఇప్పుడు సినిమా అంతా ఇదే, అస్సలు బాగలేదండి. బాలకృష్ణ గారు మీరేమో అనుకున్నా కానీ ఇది నేను మనస్ఫూర్తిగా చెప్తున్నమాట. ఇక మీదట ఇలాంటి ఫైట్లకి మీరు అంగీకరించొద్దు, ఇట్లాంటి ఫైట్లు మీరు అంగీకరించొద్దు. మీ ఫ్యాన్స్ యొక్క మనోభావాలు దెబ్బతీసే విధంగా ఇట్లాంటి ఫైట్లు అంగీకరించొద్దని నేను మనవి చేసుకున్నాను. అలాగే బోయపాటి గారు, మనం తీస్తున్నాం కదా చూస్తారులే, మనం ఏది తీసినా చూస్తారులే, సినిమా అంటే ఇంతేలే అని మాత్రం ఎప్పుడు తీయొద్దండి. ఎందుకంటే మీ వల్ల ఈరోజు బాలకృష్ణ గారు చాలామందికి సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఈరోజు నాకు చెప్పాలి, నేను చెప్పాలి నిజం. మీ కారణంగా ఈరోజు సినిమా ట్రోల్కి గురవుతుంది. మీరు చెప్పండి, ఎంతవరకు లాజిక్గా ఉన్నాయి? అసలు నమ్మశక్యంగా ఉన్నాయా? నమ్మశక్యంగా ఉన్నాయా ఆ సన్నివేశాలు, ఆ ఫైట్లు అట్లా ఉన్నాయా? ధర్మం అంటే ఎలా ఉండాలి? సనాతన ధర్మం ఎలా ఉండాలి? శివతత్వం ఎలా ఉండాలి? భక్తుల్ని అందులో లీనం చేసుకోవాలి. బయటకు వచ్చినటువంటి ఆ బయటకు వస్తూ కూడా ఆ యొక్క భక్తి భావంతో, ఆ తన్మయత్వంతో బయటకు రావాలి. మరి ఎలా వస్తున్నారు చూడండి. ఇక మీదన బోయపాటి గారు మీరు మారండి. ఒకటే తమ్మునేలు చూశారు కదా, ఏంటంటే అరిటాకులో పెట్టాల్సిన ప్రసాదాన్ని టిష్యూ పేపర్లో పెట్టినట్టు అయ్యింది. చాలా బాధలు చెప్తున్నాను నేను, మీరు ఏమన్నా అనుకోండి. బాలకృష్ణ ఫ్యాన్స్ గారు, బాలకృష్ణ గారి ఫ్యాన్స్ హర్ట్ అయి ఉంటే క్షమించండి. అలాగే బోయపాటి గారు మీరు ఖచ్చితంగా, అంటే నేను చెప్పాలనుకున్నాను, ఎందుకంటే ముందు ఇంతకుముందు ఇక మీదటైనా కొంచెం జాగ్రత్తగా చక్కని కాన్సెప్ట్తో తీస్తున్న సినిమాలు ఏవైతే ఉన్నాయో వాటిని అదేవిధంగా ప్రజెంట్ చేయండి అనా చూస్తున్నారని చెప్పేసి ఇలా అలా ముఖ్యంగా ఇలాంటి సనాతన ధర్మానికి సంబంధించిన విషయాల్లో మన హైందవత్వం చాలా ప్రమాదకర పరిస్థితుల్లో ఉంది మన దేశంలో. మన దేశ హిందువులు కూడా ఒకే ఒక దేశం భారతదేశం. ఇక్కడ కూడా దీన్ని ఇట్లా ఇబ్బంది పెట్టేస్తే పక్క వాళ్ళు కలిసైపోతే మన హైందవత్వానికి మనమే తూట్లు పొడుచుకుంటే కరెక్ట్ కాదని మా అభిప్రాయం. ఈ విషయాన్ని సరిగ్గా అర్థం చేసుకొని కాలు సానుకూలంగా స్పందిస్తారని బాలకృష్ణ గారికి, బోయపాటి గారికి మరీ మరీ నేను విన్నవించుకుంటున్నాను. ఈసారి ఇంకొకసారి ఇంకోసారి మీ కాంబినేషన్లో చక్కని మంచి సినిమా వస్తుందని ఆశిస్తాను ఆశిస్తున్నాను. అది కూడా ఎలా ఉండాలంటే ఏలు పెట్టడానికి అవకాశం ఉండకూడదు, వంక పెట్టడానికి అవకాశం ఉండకూడదు.
ఇదిరా అనుకోవాలా. ఫ్యాన్స్ అనేవాళ్ళు కారు ఎగరేసుకుంటూ రావాలి, అంతేగాని పక్కవాడి ముందు చెప్పుకోలేక అరుచుకునేంతగా వాగ్వివాదానికి దిగుకొని గొడవలు పడేంత స్థితిగా అనేది రాకూడదు. గర్వంగా చెప్పుకునే విధంగా ఉండాలని నా ఉద్దేశం. ఇందులో ఈరో ఈ వీడియోలో ఏమైనా దోషాలు దొల్లు ఉంటే, నేను తప్పుగా మాట్లాడుంటే అలా క్షమించాలి. ఎందుకంటే నాకు ఆ సనాతన ధర్మం ఆడ చాలా అవమానానికి గురైందని నా భావన. సనాతన ధర్మాన్ని పరోక్షంగా, నేరుగా కాకుండా పరోక్షంగా దాని విలువ దిగజార్చారు అక్కడ ఫైట్లతో. సగటు ప్రేక్షకుడు వెళ్ళినప్పుడు ఆ సనాతన ధర్మం గురించి కానీ శివతత్వం గురించి వింటున్నప్పుడు ఆ కలిగిన ఫీలింగ్ వెంటనే పోగొట్టే విధంగా ఇట్లాంటి లాజికల్ లేని ఫైట్లు, చిత్రమైన ఫైట్లు, నవ్వు తెప్పించే ఫైట్లు పెట్టి ఇంకోసారి నేను ప్రయత్నం చేయొద్దు చేయొద్దు చేయొద్దు. నమస్కారం అండి.